దళితుల పేటలో ఇబ్బంది పడుతున్నాను మీ వల్ల, మీ కరెంట్ వల్ల.
1 గంట కాడి నుంచి అదే ప్రాబ్లం చెప్తున్నారు.
చాలా దారుణమైన పరిస్థితి మాట అండి.
నమస్తే అండి జై గారు.
ఏంటి నిన్న 3 గంటలు చేస్తే ఇవాళ రెండో రోజు వచ్చింది, ఇంకా కరెంట్ అవ్వలేదు.
అలా ఒకసారి పేటలోకి వెళ్ళి చూడండి, వేసారండి,
గేటేసేయడానికి దొంగతనాలు చేసుకునే అవకాశం ఇస్తున్నారు మీరు.
దారుణంగా చేస్తున్నారండి.
దొంగతనాలు చేయడానికి అవకాశం ఇస్తున్నారు మీరు. కరెంట్ తీసి పొద్దు నుంచి నిన్న 3 గంటలు తీశారు.
మధ్యాహ్నం నుంచి కూడా లేదు ఇంకా.
లేదండి, పిల్లలు గోల, పిల్లలు ఏడ్చేస్తున్నారు.
ముగ్గురు ఆడపిల్లండి. అలా ఈ ఉడుకులో ఎంత దారుణమైన స్థితి అండి ఇది. ఎప్పుడు చూడలేదండి. మన గత ప్రభుత్వంలో, tdp ప్రభుత్వంలో కూడా చూడలేదు ఇటువంటి దుస్థితి అండి. ఇక్కడ కొత్త అధికారులు మా మీద కంప్లైంట్ అవుతున్నారు రూబాబు అండి.
ఎదురు మీ మీద
మా మీద అండి. ఎంత దారుణంలో ఏనాడు కూడా ఇటువంటి పరిస్థితి జరగలేదండి. ఇంత దారుణమైన పరిస్థితి చూస్తున్నాడు. కరెంటు అవుతే tdp ప్రభుత్వంలో ఒక రోజు లేట్ అవుతే ఆగేవారండి.
కరెంటు బిల్లులేమో ఇప్పుడు నేను
ఈ రోజు నెలలు వచ్చి ఒక రోజు లేట్ కదా కదండి, 2 నెలల బిల్లు కట్టమని లాగేస్తున్నారు ఫీజు అండి. మరి అటువంటి వాళ్ళు కరెంటు ప్రజలకు ఇవ్వాలి కదా సార్. వీళ్ళు
నేను ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వస్తుంటే అంతా చెమ్మ చీకటిగా ఉంది.
నిన్న 3 గంటలు తీసారండి.
అలే
ఇద్దరు ముగ్గురు పడిపోయారు కూడా సార్ అక్కడ, ఇద్దరు ముగ్గురు పడిపోయారండి.
ఎంత దారుణం అంటే వీళ్ళ సమాధానం చెప్పరు సార్.
ఇప్పుడు
ఫోన్ ఎత్తారు సార్, వీళ్ళు ఫోన్ ఎత్తారండి. వాళ్ళు ఎత్తితే రుబాబు చేస్తారండి ఎత్తి మళ్ళీ.
అంటే ఇదివరకు అనుకోండి, జనరల్గా అనుకోండి,
జనరల్గా ఇప్పుడు అలా కదండి, పవర్ ఇప్పుడు యూటిలైజేషన్ పెరుగుతుంది.
కరెక్టేనండి.
పెరిగిన యూటిలైజేషన్కి అనుకూలంగా మనం కూడా పెంచుకోవాలి పవర్ది. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకు సమ్మర్ వచ్చినప్పుడు ఇదివరకు గతంలో ప్రికాషన్ తీసుకునేవాళ్ళం. ఎప్పుడైనా వింటర్ వచ్చినప్పుడు తక్కువ సంకోచం వల్ల ఇవన్నీ కూడా ఇబ్బంది పడతాయి. దాన్ని ముందుగానే ఎస్టిమేట్ ఇండోర్ ఇది అంటే ఎవరికి ప్రమాదం లేకుండా ఇండోర్ సబ్స్టేషన్ పెట్టాం, ఇదొకటి.
అవును సార్, అవును సార్, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా సార్. అవును సార్,
అలాగే ఎలపకూరులో ఒక సబ్స్టేషన్ పెట్టాను 33 kV రెండోది.
అవును సార్, అవును సార్, అవును సార్,
పెనుమదంలో 33 kV substation పెట్టాను మూడోది.
అవును సార్, అవును సార్,
ఆగర్తపంలో 33 kV ఒక సబ్స్టేషన్ పెట్టాను.
అవును సార్,
టిట్కోయిల్లో ఒక సబ్స్టేషన్ పెట్టాను 33 kV.
అవును సార్, అవును సార్,
అంటే మొత్తం 14, 19, 5 సంవత్సరాలు 5 సబ్స్టేషన్లు పెట్టాను.
అవును సార్,
ఇప్పుడు ఏం చెప్పారు, ఏసీలు వాడుతున్నారు లేకపోతే కరెంటు ఎక్కువ వాడుతున్నారని వాస్తవమే.
అవును సార్, ఒక్క నిమిషం.
ప్రజలు ఒక నిమిషం అంటే పెరిగినప్పుడు వాడుకుంటూ ఉంటారు.
అవును సార్,
నేను మరి నా టైంలో 5 సబ్స్టేషన్లు పెట్టాను కదా, అంటే ఇప్పుడు పెరిగిన దాని ప్రకారం ఇంకొక 10 సబ్స్టేషన్లు రావాలి ఈ 5 yearsలో.
ఖచ్చితంగా సార్. వీళ్ళందరూ తెలుసు సార్, వీళ్ళకి చేయరు సార్, అలా చేయరండి.
ఒక సబ్స్టేషన్ నిర్మాణం చేశారండి ఈ 5 సంవత్సరాల్లో, ఒక సబ్స్టేషన్ నిర్మాణం చేయలేదు.
ఇలా కిడ్నీ కూడా అమ్మేస్తారండి మన తెలియకుండా.
ఇక్కడ సాధారణ మనిషి పర్లేదండి, డబ్బున్నోడు పర్లేదు, బాగా పేదవాళ్ళు ఎలా పెట్టుకుంటారండి అలా రీఛార్జ్ చేసుకుని ఇక్కడ నుంచి ఎమ్మెల్యే గారు ఇలాంటి సమస్యలకి రారా అని అడుగుతున్నారండి.
అంత దారుణంగా ఉందా, కిడ్నీలు కూడా అమ్మేస్తారండి. వీళ్ళు కిడ్నీలు అమ్మేస్తారు, రేపు రేషన్ కార్డు కూడా తీసేస్తారు. ఆ ప్రభుత్వం ధైర్యం అండి, వీళ్ళకి లోన్ ఏం చేద్దామండి? మమ్మల్ని అన్నారండి అయ్యగారు, మమ్మల్ని అన్నారండి అయ్యగారు, లోన్ ఏం చేయండి, కేసు ఎట్టేస్తామండి.
వచ్చిన
ఇదే ధైర్యం వీళ్ళకి, అందుకేలా జరుగుతుంది ప్రభుత్వం ఇది.
500 కరెంట్ బిల్లు 2000 కట్టించుకుంటున్నారు.
ఇప్పుడు 6 గంటలు, 15 గంటలు, 24 గంటలు కరెంటు పోతే ఇప్పుడు ఇన్వర్టర్ అయినా సరే 3-4 గంటలు ఉంటుంది, మీకు తెలియదు ఏం కాదు. జనరేటర్ కూడా హీట్ ఎక్కిపోతుంది. అది కూడా ఎవరు డబ్బులున్న వాళ్ళు చేసుకుంటారు, పేదల వాళ్ళు చేసుకోలేరు. వాళ్ళు నిజంగా టౌన్ అంతా చెమ్మ చీకటి అయిపోయిందండి. పిల్లలు గుక్క పెట్టి ఎడుతున్నారండి, అసలు కరెంట్ లేదు, బయట తీసుకొద్దాం దోమలని చేయండి మరి, ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. వదిలే ఏంటి
ఎస్సీలు సబ్సిడీలు తీసాడు సార్, ఇది సబ్సిడీలు తీసాడు ఎస్సీలది.
మనిషి చచ్చిపోతే లేదండి
ఎస్సీలు సబ్సిడీలు తీసాడండి.
కరెంట్ది
కరెంట్ సబ్సిడీ తీసాడు ఎస్సీలది. మొత్తం చాలా దుర్మార్గంగా ఉందండి. డబ్బులు పెంచేసాడండి ఛార్జీలు. ఏంటిది, ఎలా బతకాలో అవ్వలేదు, అర్థం అవట్లేదు. నాకు 200 వచ్చిందండి, ఇవాళ 1300 వచ్చింది కరెంట్. 1300 వచ్చిందండి కరెంట్ బిల్లు నాకు ఇవాళ. కానీ 1300 వచ్చింది. నేను ఎలా కట్టుకోవాలండి? నేను నిరుద్యోగిని, ఏం లేని.
నా దగ్గర వెలిగింది లైటు, నా దగ్గర వెలిగింది లైటు, కానీ వీధుల్లో కూడా వెలగాలి కదా, కొంచెం చూడండి బాబు.
సార్ వెలుగు వచ్చింది సార్ మొత్తం పాలకొల్లు అంతా.
ఏదో ఒక నెల రోజులు కాపాడండి మా పాలకుల, తర్వాత మేము కాపాడుకుంటాం.
ఫ్యాన్లు తిరగండి బాబు, మా దోమలే మమ్మల్ని
ఎవరి కోసం అయితే సబ్సిడీ కట్టామో వాళ్ళకే కరెంట్ లేకుండా పోయింది దళితపేటకి.